ఏడు వందల ఇరవై రూపాయలని ఏ కామా బీలకు పంచవలెను. ఏ వాటాలో మూడవ వంతు అంటే ఏ వాటాలో మూడవ వంతు బి వాటాలో ఐదవ వంతుకు సమానం. ఏమంటున్నాడు ఫ్రెండ్స్? బి వాటాలో ఐదవ వంతుకు సమానం అంట. సమానం అంటే is equal to గుర్తు కాబట్టి ఫ్రెండ్స్. సో అయినా ఏ వాటా ఎంత అంటున్నాడు ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి వాటికి ఫ్రెండ్స్ హా హారంలో ఏ వస్తే అవి డైరెక్ట్గా వేసుకోవడమే ఫ్రెండ్స్. అంటే ఏ టు బి అనేది డైరెక్ట్గా వేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎప్పుడు is equal to ఇలా ఉన్నప్పుడు, ఓకేనా ఫ్రెండ్స్. Is equal to ఉన్నప్పుడు డైరెక్ట్గా వేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఏ టు బి ఎంత friends? Five three is to five అన్నమాట. ఇప్పుడు three is to five okay friends. ఇప్పుడు మొత్తం ఎంత friends? Five plus three eight కాబట్టి ఫ్రెండ్స్ ఈ ఎయిట్ అనేది సెవెన్ ట్వంటీకి సమానం అంట. అప్పుడు ఏ వాటా ఎంత అంటున్నాడు ఫ్రెండ్స్. అంటే ఏ వాటా నిష్పత్తి ఎంత ఫ్రెండ్స్? త్రీ కదా. ఈ త్రీ అనేది ఎంత అంటున్నాడు friends. Eight one jar eight nine jar and last final one zero nine three jar twenty seven and last final one zero A is equal to seventy rupees.